మధ్య తరగతి ఆస్తులు అమ్ముకునో లేకపోతే నగలు అమ్ముకునో చదివించుకునే రోజులు.
అవును. హ్మ్.
మధ్యతరగతి నానా స్ట్రగుల్ పడి చదివించాలి అప్పుడు.
హ్మ్. అవును. హ్మ్.
ఇవాళ రోజున ఈ రాజశేఖర రెడ్డి ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, పేదవాడి జీవితంలో మార్పు వచ్చింది.
అవును. పెద్ద మార్పు.
అప్పట్లో జబ్బు అయితే చచ్చిపోవడమే, గవర్నమెంట్ హాస్పిటల్ మందులకి వెళ్తాం, ఆ తర్వాత చచ్చిపోవడమే, ఇంట్లో తీసుకు తీసుకు చచ్చిపోయేవాళ్ళు.
అంతే. అంతే. అవును.
అట్లాంటిది కార్పొరేట్ వైద్యం అందింది, కార్పొరేట్ ఎడ్యుకేషన్ అందింది.
అవును.
ఇవి రెండు పేదవాళ్ళకంటే వాళ్ళకి ఇవాళ ఆ విలువ తెలిసి ఉండకపోవచ్చు, కానీ ఇవాళ గుర్తుండకపోవచ్చు, కానీ ఎందుకంటే రో రోజువారీ అలవాటు అయిపోయేటప్పటికి రొటీన్ అయిపోయింది.
అవును. హ్మ్.
కానీ ఆ రోజున అప్పటిదాకా నరకం అనుభవించిన పేదల కుటుంబాలకి అదొక పెద్ద దిక్సూచి.
హ్మ్. హ్మ్.
ఇవాల్టి రోజున నాకు తెలిసి రాజశేఖర రెడ్డి అంటే ఇప్పుడు రెండు వేల నాలుగు ఏది సారీ రెండు వేల నాలుగు కదా, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది దాకా, ఆ రెండు వేల ఆరులోనూ ఏమో సెట్ చేసుకొచ్చినట్టున్నాడు అతను.
హ్మ్. హ్మ్.
ఆ స్కీము తర్వాతన పాస్ అయిన వాళ్ళు అనేక మంది, అంటే ఆరు నుంచి ఆయన బతుకున్నంత వరకు తొమ్మిది దాకా, ఆ తర్వాత వాళ్ళకి గుర్తుందో లేదో రాజశేఖర రెడ్డిదని, మేబీ ఆ టైంలో ఒక ఐదారేళ్ల పిల్లలకి మాత్రం తెలుసు.
హ్మ్. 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 హ్మ్.
అంతకుముందు కష్టము తెలిసిన వాళ్ళు ఫీజులకి, ఈ సుఖము తెలిసిన వాళ్ళు.
హ్మ్. అవును.
ఆ తర్వాత వాళ్ళకి దాని వాల్యూ తెలియలే.
హ్మ్.
ప్రభుత్వాలకి ఇప్పుడు ఏమైపోయింది, ఆ పథకం ఇచ్చినా ఓటేస్తారని గ్యారంటీ లేదు, ఇవ్వకపోయినా ఓటేస్తారని గ్యారంటీ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే, అదొక రొటీన్ అయిపోయింది.
హ్మ్.
దాని ఇంపాక్ట్ ఇప్పుడు ఇప్పుడు jagan అంతా చేశాడు, మూడు కిస్తీలు ఆగాడంటే అంతకుముందు చంద్రబాబు హయాంలో నాలుగు కిస్తీలు ఆగలేదా? అవి jagan వచ్చి తీర్చలేదా?
అదే కదా! అదే గదా! అవును.
ఆరోగ్యశ్రీ చంద్రబాబు అప్పుడు బకాయిలు పెట్టలేదా?
కరెక్టే.
jagan వచ్చి తీర్చలేదా?
హ్మ్.
కిరణ్ కుమార్ రెడ్డి టైంలో బకాయిలు పెట్టలేదా?
హ్మ్. హ్మ్.
చంద్రబాబు వచ్చి తీర్చలేదా?
హ్మ్.
ఆరోగ్యశ్రీ ఫీజు రియంబర్స్మెంట్ నాకు బాగా గుర్తు, రోశయ్య గారు సీఎంగా ఉన్నప్పుడు రాజశేఖర్ రెడ్డి మరణించాక అవన్నీ భర్తీ ఆయన చేయాల్సి వచ్చేది.
ఆ! అవును. హ్మ్. హ్మ్.
అదేమన్నా అదేమన్నా సొంత అప్పులా కాదు కదా, ప్రభుత్వం.
హ్మ్.